అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనపై air craft accident investigation bureau ప్రాథమిక నివేదికను విడుదల చేసింది. విమానం టేకాఫ్ అయ్యాక సెకండ్ల వ్యవధిలోనే ఇంధన కంట్రోల్ స్విచ్లు ఆగిపోయినట్లు వెల్లడించింది. ఆ స్విచ్ ఎందుకు ఆఫ్ చేశావని ఒక పైలట్ మరో పైలట్ ని ప్రశ్నించాడని రిపోర్టులో పేర్కొంది. తాను స్విచ్ ఆఫ్ చేయలేదని మరో పైలట్ సమాధానమిచ్చినట్లు తెలిపింది. కాక్పిట్ లో ఇవే పైలట్ల ఆఖరి మాటలని ఏఐబి తెలిపింది. తర్వాత పైలట్లు మేడే కాల్ ఇచ్చారని వెల్లడించింది. ఈ రెండు స్విచ్లు ఒక సెకను తేడాతో ఒకదాని తర్వాత మరొకటి ఆగినట్లు నివేదికలో తెలిపింది. ప్రమాదానికి ముందు విమానం కేవలం ముప్పై రెండు సెకండ్ల పాటు గాల్లో ఉన్నట్లు వెల్లడించింది. రన్వేకు కేవలం జీరో పాయింట్ నైన్ నాటికల్ మైళ్ళ దూరంలోనే ఓ హాస్టల్ భవంతిపై విమానం కుప్పకూలిపోయిందని నివేదిక వివరించింది. ఇంజన్లు శక్తిని కోల్పోయిన తర్వాత ర్యామ్ ఎయిర్ టర్బైన్ ను యాక్టివేట్ చేసినట్లు గుర్తించారు. ఇది యాక్టివేట్ అయినట్లు సీసీటీవీ దృశ్యాల్లో కనిపించిందని ఏఐబి తమ నివేదికల్లో వెల్లడించింది. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్ స్పందించినప్పటికీ ఎలాంటి స్పందన రాలేదన్న ఏఐబి ఈలోపే విమానం కూలిపోయిందని వివరణ ఇచ్చింది.